అత్తయ్యా ఏమ్మా పెళ్ళికి సంబంధాలు కుదరకపోతే లోకల్లో ఎవరైనా బాధపడతారు కానీ మన ఇంట్లో మాత్రం కుదిరిపోయిందంటే దిగులు పట్టుకుంటుంది మామగారికి ఎందుకమ్మా కుదురుగానే పెళ్ళైపోతుంది ఇంకా ఆయనకి చక్కెర మసాలా మసాలాగారులు దొరకగా అందుకని ఆయన మామగారు జూహే జూహ అందుకారణం కారణం నీ చేతి మహిమే కదమ్మా బయటి విందు భోజనాలు చేయడం కంటే నీ చేత్తో చేసిన చిక్కుడుగాయ వేపుడు ములకాడల పులుసు ఎంతో బాగుంటాయి మ్మా జలుబు చేసింది అయిపోయాను నీ ఆహా మీ అత్తా కోడలు పొందికి సొత్తంటే నాదిట్టే నా దిట్టే తగిలిసేటట్టుంది ఇంత పట్టుకొచ్చి మీ ఇద్దరికి దిట్టి తీసేట్టే సిటపట సిటపట పేలిపోద్ది ఎందుకు నాకు ఇద్దరు అత్తలు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు ఈసొక్క నానే కదమ్మా ఏమిటే సనుగుడు కిందటి నెల అక్కలు నుంచి ఒక మంద దిగింది ఈ రోజు నక్క వాని పాలించి మరో ముఠ ఈ పెళ్లి చూపులకు వచ్చే సన్నాసులకు స్వీట్లు హాట్లు పెట్టడంతో నా బ్యాంక్ బ్యాలెన్స్ అంతా ఖాళీ అయిపోతుంది నెమ్మదిగా మాట్లాడండి అక్కడ మామగారు కూర్చున్నారు ఆయన చెప్పండి ఏమిటే నెమ్మదిగా మాట్లాడేది నెల తిరిగి ఒకటో తారీఖు వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు కట్టగట్టి నా దగ్గర నుంచి పట్టుపోతున్నావు లేదా అది చాలా దన్నట్టు నెలాఖరులో వచ్చి వంది ఊ రెండు వందలు ఇవ్వంటే నేను ఎక్కడి తెచ్చేది ఉమా నాకు ఈ వ్యవహారం నచ్చ చెప్తున్నాను ఏంటండి మీరు అనేది గవర్నమెంట్ వేసిన బడ్జెట్ లోనే లోటు పాటలు తప్పడం లేదు ఇంట్లో మేము వేసే బడ్జెట్ నిచ్చలేకపోయేసరికి పెద్ద పాము నుంచి వస్తుంది మీరు కాస్త అటు ఇటు అవుతుంది అలా అటు ఇటు అయితే మనం వెళ్తాం చెప్పు పెళ్ళో కడుపుకుంటావు నేను నెలకి ఎనిమిది వందల రూపాయలు మాత్రం ఇస్తాను అలా అంటే ఎలాగండి సరే ఇది ఆఖరి సారి ఎంత కావాలట టైం అయిందో తెలుసా ఇంకా ఏమిటి నైట్ షిఫ్ట్ చేసొచ్చాను నాకు ఆఫీస్కి టైం ఏంది ఈ చెక్కు మార్చి అమ్మ చేతికి డబ్బు సరోజన్ చూడడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారట డబ్బు కావాలట అలాగే ఎరా పెళ్లి చూపులకు వస్తున్నారంటే అబ్బాయి ఎవరు ఏం చేస్తున్నాడు ఆ వివరాలు ఏం అడగక్కర్లేదా సరోజన్ నువ్వు కూడా అనవారా అదేంటన్నయ్య పెద్దవాళ్ళు మీరంతా ఉండగా నేను అడిగేదేంటి అంత నానికే అంతా వెళ్ళిపోతే ట్యాక్సీ ఛార్జ్ ఇరవై రెండు రూపాయలు అరవై పైసలు ఎవరు కడతారు సరే నేను డబ్బు రిఫండ్ ఇచ్చేస్తారా ఎక్కడ ఇలాంటప్పుడు ఇవన్నీ చూసుకుంటే పనులు కట్టు అయ్యా మీరు నమస్కారం నమస్కారం వేరు జగన్నాథం గారు నక్కవాని పాలెంలో పెద్ద బట్టల దుకాణం సపరేట్ అయ్యా అదండి కథ పెళ్ళిళ్ళు కారే కదూ వృత్తి రీతి అబద్ధాలు చెప్పి అక్కడా ఇక్కడ పెడుతున్నాడు పెడుతున్నాడనమాట నాకు పెద్ద బట్టల దుకాణం ఏం లేదు ఏదో చిన్న షాప్ ఉన్నమాట మాత్రం లేదు అంతే నేను కూడా స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఆఫీసర్లేమి కాదు చిన్న ఉద్యోగిని అంతే చూసారా మరి ఈ నీలకంఠం సామాన్యుడు కాదు మా అబ్బాయి ఈశ్వరరావు నమస్కారం ఎడ్యుటేడ్ ఆఫీసర్ అని చెప్పుకుంటారే నీలకంఠం ఆ చెప్పాడు కదా అబద్ధం కదా సూపర్ వల్డ్ ఉద్యోగం చేస్తున్నాడు ఇది మా అమ్మాయి వసంత బిఏ చదువుకుంటుంది నాకు వీళ్ళిద్దరే సంతానం ఆ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ కాదు పరమాత్ముడు ప్లానింగ్ మా ఆవిడని తీసుకుపోయాడు అరే రే పాపం అరే రే పాపం నాకు మాత్రాన్ని మా ఆవిడ దిగి ఏమిటి కానీ అది అలా ఉంటండి మీ కుటుంబ విషయాలు మేము తెలుసుకోవచ్చునా ముందు టిఫిన్ పుచ్చుకుంటూ సావధానంగా మాట్లాడుకున్నావా వాళ్ళకా గ్యాస్ లేకపోయినా ఈయనకి మాత్రం గ్యాస్ అంతా టిఫిన్ మీదే నాలుగు ప్లేట్లలో సర్దాను వచ్చిన వాళ్ళకి మాత్రం ఇవ్వమ్మా ఇవ్వద్దు ఏం చేస్తారో చూద్దాం మామగారేనా చేస్తారు ఏమిటమ్మా నీలకంఠం గారి మన కుటుంబానికి ఇన్ని సంవత్సరాలు పడి తెలుసు కదా ఆయన జబ్బుసంగం తెలీదా పాపానికి చక్కెర వేసమ్మా గోదావరి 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 ఈవిడ తెలిసిపోయింది కోర్టు అనే నెల ముమ్మారు పిలిచినా తీరుబాటుగా వచ్చి తొణుకు వెనుకు లేకుండా నిల్చోవడం చూస్తేనే తెలిసిపోయింది మీ శ్రీమతి గారు అక్షరాల నమస్కారం గంగిగవు లాంటి ఇల్లాలు నా ఇష్టాయిష్టాలు అంది దానికి తెలుసు చక్రపంగా బాగుంది వీడు మా పెద్దబ్బాయి ప్రకాశం పంగుటూరు ప్రకాశం పత్రి గారి పేరు పెట్టాను నా నాయల్లో అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు నమస్కారం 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 వాడు మా రెండో అబ్బాయి రాఘవ పల్లారు రాఘవాచారి పేరు పెట్టుకున్నాను టీసీల్ లో ఫిట్టర్ గా పనిచేస్తున్నాడు నమస్కారం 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 నేను జీవితంలో చేసిన ఆఖరి తప్పు ఇదిగో వీడు పేరు కాళిదాస్ ఆహా మహాకవి కాళిదాస్ పేరు పెట్టాలన్నమాట అదే అంత గొప్ప పేరు ఎందుకు పెట్టానా అని ఇప్పుడు విచారిస్తున్నాను ఏం చేస్తున్నాడు టెన్త్ క్లాస్ తాతయా ఆహా మరి పరీక్ష రాశాడు రాస్తున్నాడు రాస్తాడు అలా రాస్తూనే ఉంటాడు పునాదు బలం చేసుకుంటున్నారన్నమాట నా పునాదులు కలుగుతున్నాడు వాడు అంతులేను కదలండి వస్తున్నా వస్తున్నా అక్కడ నిలబడి గుర్రంలా శికిలిస్తుంది ఆవిడ పేరు చిలకమ్మ ఈ ఇంటికి పునాదులు వేసినప్పటి నుంచి మాతో పాటే ఉంటున్న మా మనిషిలా ఇంటి పరిమీ ఈవిడ ప్రత్యేకత చీపురు పట్టుకుని ఇల్లు పోడడం అవసరం అయినప్పుడు అదే చీపురుతో మమ్మల్ని దాడించడం దానం పెట్టి అయ్యా మా కుటుంబంలో ఒక ముఖ్యమైన పాత్ర మీకు పరిచయం చేయలేదు ఈవిడ పేరు ఉమా మా నట్టింటి దీపం చక్రపంగలు వేయమ్మా ఈవిడు లేకపోతే ఇల్లే కళావిహీనం అయిపోతుంది అనుకోండి చక్రపొంగలు వేయమ్మా ఈవిడ అసలు నా కోడలు కాదండి సాక్షాత్తు నా కూతురు చక్రపొంగలు వేయమ్మాదమ్మా వారికి నాన్నా ఏరా ఒక రూపాయి బిల్ ఉందా ఎందుకురా బొమ్మ బురుస వేద్దామని బొమ్మ బురుసా ఎందుకు అసలు పెళ్లి కూతురుని తీసుకొచ్చి చూపిస్తారో లేదో తెలుసుకుందామని అమ్మా ఉమ్మా సరోజిని తీసుకురా అమ్మా అమ్మాయి పేరు సరోజిని కవి కోకిల సరోజి నాయుడు పేరు పెట్టారు నాయుడు స్వాతంత్ర్యం కోసం పాటు పడ్డారు ఆ హిస్టరీ అంతా నేను చదివాను ఆవిని ఏదైనా ఒక పాట పాడమనండి పాట వస్తున్నా రాదా ఎంత మాట ఆ రోజుల్లో క్షమించాలి ఈ ఒక్క మాట మాత్రం చెప్పడానికి మీరు అనుమతించాలి మా కుటుంబంలో పూర్వీకమైన ఒక పాట ఆనవాయితీగా పాడుతూ ఉంటారు పెళ్లి చూపుల్లో ఆ పాట పాడితే ఆ సంబంధం కలిసి వస్తుందని ఓ నమ్మకం మా నాయనమ్మ గారు ఆ పాట పాడి మా తాతగారిని పెళ్లి చేసుకుంది మా అమ్మ కూడా ఆ పాట పాడి మా అమ్మ అయిపోయింది మా ఆవిడ కూడా ఆ పాట పాడి అదిగో అక్కడ నిలబడింది ఆఖరికి మా ఇంటికి కాపడానికి వచ్చిన మా కోడల పిల్ల కూడా అందుచేత ఆ పాట పాడమంటున్నాను అమ్మ సరోజ నువ్వు పాడమ్మా చానకి రాముల కళ్యాణాన్ని పాడిచి జానకి రాముల కళ్యాణానికి